గుంటూరులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పందన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ, మండల స్థాయిలో ఎక్కువగా ఆస్తి తగాదాలు, సివిల్ మ్యాటర్స్ ఎక్కువగా వస్తున్నాయని కేంద్ర మంత్రి అన్నారు. సామాన్య ప్రజల కష్టాలు తీర్చడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని, వచ్చే మూడు నెలల్లోపు ప్రజా సమస్యలు తొంభై శాతం వరకు పూర్తి చేస్తామని ఆయన చెప్పారు.
సమస్యలు ఎంతవరకు గ్రీవెన్సెస్ ఎలా అడ్రస్ అవుతున్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది, ఎక్కడ డిలేస్ ఉన్నాయి అనేది ఒకసారి రివ్యూ చేద్దామని వచ్చాం. ఈరోజు చూస్తే చాలా వరకు ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం, అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం, ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ఇబ్బందులుగా ఉన్నారు. వీళ్ళందరినీ వన్ బై వన్ సాల్వ్ చేసే విధంగా టోటల్గా ఎన్ని ఉన్నాయి అంత అధికారులతో కూడా మాట్లాడాం. అసలు ఎన్ని వచ్చినాయి ఈ వన్ ఇయర్లో, ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి, సాల్వ్ అవున్నటన్నిటినీ కూడా త్వరితగతిని సాల్వ్ చేసే విధంగా హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చేస్తారని కాదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చే అన్ని చాలా సివిల్ ఇష్యూస్ ఉంటాయి. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పే అన్ని కూడా వన్ సైడ్ స్టోరీలు కూడా కొన్ని ఉంటాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ని వీలైతే అంత మ్యాక్సిమం సాల్వ్ చేసే విధంగా చేయమని అధికారులందరినీ ఆదేశించాం. అదేవిధంగా ఇది పబ్లిక్ అందరూ ఉన్నారు ఈ రోజున, ఇన్కన్వీనియన్స్ అవుతుందని ఎక్కువ రివ్యూ తీసుకోలేదు. ఇంకోసారి విడిగా వచ్చి అధికారులందరినీ ఇంకోసారి వాళ్ళ మాత్రమే కూర్చోబెట్టి మాట్లాడి ఈ పెండింగ్ అన్నీ కూడా వన్ బై వన్ వెళ్తాం. వెళ్ళి సాధ్యమైనంత వరకు పేద ప్రజలు, ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ సామాన్య ప్రజలు, వాళ్ళకి సాధ్యమైనంత తక్కువ ఇబ్బంది ఉండే విధంగా, తక్కువ సార్లు ఇక్కడికి వచ్చే విధంగా, ఫాస్ట్గా ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చేయటంలో భాగం.